పరిశుద్ధుడు, పవిత్రుడు, సర్వాధికారి అయిన యేసునామమున మీకందరికీ శుభములు. నమ్మదగిన దేవుడు, కార్యాలను సఫలం చేసే దేవుడు తప్పకుండా ఈ దినం వాక్యం ద్వారా మీతో మాట్లాడమే కాకుండా మీ కార్యాలు సఫలం చేస్తాడు అన్న విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. సీయోను మందిరం ద్వారా వెలువడుతున్న క్లుప్త సందేశానికి మరి ఒకసారి మేము నేను ఆహ్వా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ప్రతి మంగళవారం ఉదయం ఆరున్నర గంటలకు కరెక్ట్గా ఒక పదిహేను నిమిషాలు లేదా పదహారు నిమిషాలు మటుకే ఈ సందేశము వస్తూ ఉంటుంది. ఎందుకంటే మానవుడు లేదా the people have become very busy. కొంతమంది యవనస్తులను నేను అడుగుతూ ఉంటారు, బైబిల్ చదవాలంటే లేదు పాస్టర్ గారు బిజీగా ఉంది అని అంటూ ఉంటారు. ప్రార్థన చేసుకున్నానంటే బిజీగా ఉన్నాం. మానవుడు తన జీవితాన్ని చాలా బిజీగా చేసుకున్నాడు. ఎంతగా బిజీగా మానవుడు తన జీవితాన్ని చేసుకున్నాడు అంటే మానవుడు దేవునికి కూడా సమయం ఇవ్వలేనటువంటి బిజీగా అయిపోయినట్లు మనము వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. దీన్ని బట్టి చూస్తూ ఉంటే మానవుడు దేవునికి సమయం ఇవ్వటం లేదు, కానీ దేవుడు మానవునికి సమయం ఇవ్వడం మనం కూడా చూస్తూ ఉంటా ఉన్నాము. ఇదినా మరి ఒక టైటిల్తో నేను మీ మధ్యకు వస్తూ ఉన్నాను. చాలాసార్లు కొన్ని టైటిల్, సహాయ కాపరి, పరిశుద్ధ కాపరి, ఇలా టైటిల్స్తో మీ మధ్య ఇంతకుముందు వాక్యం చెప్పడం జరిగింది. ఇదినా కేవలం ఈ యొక్క కాపరి అన్న మాట మీద మరి యొక్క సందేశాన్ని, క్లుప్త సందేశాన్ని నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాను. ఒక కీర్తన రచయిత యొక్క నిరీక్షణ మనం చూస్తున్నాం. దావీదు ఈ కీర్తన రాశాడు. ఇరవై మూడవ కీర్తనలో యెహోవా నా కాపరి, నాకు లేమీ కలుగదు, the Lord is my shepherd, I shall not want అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎవరు కాపరి అంటే కాచేవాడే కాపరి అన్న మాట. ఎవరైతే మనకు కాపు కాపుదల ఇస్తాడో అతడు ఒక కాపరిగా ఉంటాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఇశ్రాయేలు దేశంలో ఏన్షియంట్ డేస్లో, అంటే పురాతన దినాల్లో రాజును కాపరి అని పిలిచేవాడు. ఎందుకంటే వారు ఆ ప్రజలనే కావచ్చు, ఆ దేశంలో ఉండే వా వా జంతువులే కావచ్చు, ఏవైనా కావచ్చు, he is the shepherd of the whole nation. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు రాజును రాజుని ఇచ్చి రాజులను ఇచ్చినట్టు కూడా మనము వా కాపరిని ఇచ్చినట్టు కూడా వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. దావీదు అంటా ఉన్నాడు, యెహోవా నా కాపరి, the lord. ఎవరిని అంటారంటే ఒక గొప్ప వ్యక్తిని లార్డ్ అని పిలుస్తూ ఉంటారు. The Lord is my shepherd, నా కాపరి అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది.
కొన్నిసార్లు ఈ గొర్రెలను కాచే ఆ కాపరి తన పనివానికి ఆ గొర్రెలను అప్పగిస్తాడు. కారణం ఏంటిది అంటే ఆ పనివాని మీద నమ్మకం ఉంది కాబట్టే వానికి అప్పగించినట్టు కూడా మనము వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. కొన్నిసార్లు కొంతమంది అంటారు, నేనున్నాను కదా, నేనున్నాను, నువ్వు వెళ్ళు. వారి మాట మీద ధైర్యంతో వెళ్ళిపోతా. ఆయన చెప్పాడు కదా, ఆవిడ చెప్పింది కదా, ఇక నాకేం భయం లేదు అని చెప్పాలంటే వారు నాకు సహాయం చేస్తామన్నారు, వారు నాకు సహకారిగా ఉంటారన్న విశ్వాసంతో మనం ముందుకు వెళ్తూ ఉంటాం. దావీదు అంటా దావీదు రాజు అంటా ఉన్నాడు, యెహోవా నా కాపరి, నాకు ఏ లేమి లేదు, అందుకే నేను ధైర్యంగా వెళ్తాను అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటా ఉంది. ఈ కాపరి, నేను ప్రకటించే కాపరి, ఆయన అంటా ఉన్నాడు, నేను నా గొర్రెలకు మంచి కాపరిని అంటా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో మానవాళిని రక్షించడానికి, నరకపాత్రుడైన మానవుని పరలోకానికి చేర్చడానికి లోకానికి వచ్చినప్పుడు తన నోట నుంచి పలుకులు పలికినట్లు మనం చూస్తున్నాం. యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనంలో అంటాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని. గొర్రెలు అనగా ప్రజలను గురించి ఉద్దేశించి అతడు పలికిన మాటలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. యెహెజ్కేలు అనే పుస్తకంలో యెహెజ్కేలుతో పరిశుద్ధుడైన దేవుడు, నరపుత్రుడా, నేను తప్పిపోయిన గొర్రెలను వెతకడమే కాకుండా నేను వారి గాయపడి ఉంటే వాటి గాయాలను నేను కట్టుతాను, తిరిగి తీసుకొని వస్తాను అంటా ఉన్నాడు. ఏంటండి మీరు మంచి కాపరి అంటాడు, ప్రాణం పెట్టి కాపరి అంటే ఏం మాకు అర్థం కావటం లేదు అని ఒకవేళ ఎవరైనా మీరు తలస్తా ఉన్నారు. నేను దినం మానవాళి కొరకు ఈ లోకానికి వచ్చిన మహాఘనుడైన దేవుని కుమారుడైన క్రీస్తు ఒక కాపరిగా నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. సాతాను మా దేవుడు మానవుని సృజించినప్పుడు మానవునికి సమస్తాన్ని ఇచ్చాడు. నువ్వు అన్నీ చెయ్యి, అన్నీ అనుభవించు, అన్నీ ఏలు, కానీ ఇది ఒక్కటి నువ్వు చేయొద్దు అంటే మానవుడు ఆ తప్పిదం చేసి దేవునికి దూరం అయిపోయాడు, దేవుని ప్రేమకు దూరం అయిపోయాడు.
నిత్య నరకానికి వారసుడైపోయాడు. అటువంటి సమయంలో the lord, పరమందుంటున్న దేవుడు మానవుని గురించి, అయ్యో మన ద్వారా చేయబడిన మానవుడు నిత్య నరకానికి, పాపం వలన వచ్చి జీతం మరణం అయితే దేవుని కృపావరం నిత్య జీవము. మరణం రావాల్సి వచ్చింది. మానవుడు మరణ పాత్రుడైనప్పుడు పరిశుద్ధుడైన దేవుడు నరరూపము దాల్చి మానవుని పాప పరిహారము నిమిత్తమై రక్తము చిందించబడాలి. రక్తము చిందించబడాలి అంటే దేవుడు మానవుడిగా జన్మించాలి. కన్యక గర్భములో అతడు శిశువుగా ఉండి జన్మించాడు. మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో అనేకులకు అనేకమైన విషయాలు బోధిస్తూ దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించాడు. మార్కు సువార్త ఒకటో అధ్యాయంలో దేవుని రా కాలము పరిపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించింది, రండి మారు మనస్సు పొందుడి. ఇదిగో మీ జీవితాల్లో మీరు నరకమునకు పాత్రులయ్యారు, మీరు నా దగ్గరికి వస్తే నేను విముక్తి కలగజేస్తాను, పాప పరిహారం కలగజేస్తాడు. పాప పరిహారం నిమిత్తమై రెండు వేల సంవత్సరాల క్రితం లోకరక్షకుడైన యేసుక్రీస్తు ఆ శిలువ మీద మూడు శిలల మీద ఆరు గంటలు వ్రేలాడాడు. అద్భుతమైన ఏడు మాటలు ఆయన పలికాడు. వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, క్షమించు అని ప్రభుత్వ తండ్రితో పలికాడు. క్షమాభిక్ష ఇచ్చాడు. అడిగిన దొంగకు నాకు పరదైసులో ఉండాలనుకుంటున్నాను అంటే పరదైసులో వానికి స్థానం ఇచ్చాడు. ప్రియ ప్రేక్షకులు, ఈ దినం ఈ మంచి కాపరి అంటున్నాడు, నేను నీ కొరకు ప్రాణం పెట్టి నేను నిన్ను కొన్న దేవుడను, కన్న దేవుడను. ఒకవేళ నీవు నా దగ్గరికి వస్తే ఆనాడు దావీదుకు కాపరిగా ఉన్న దేవుడు నాకు కూడా కాపరిగా ఉండు అని ఒకవేళ నీవు ఆయనను అడిగితే ఆయన నీకు కూడా కాపరిగా ఉంటాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాను. హెబ్రీయులకు అన్న పుస్తకం ఉంటా ఉంది. అపోజిట్ పౌలు ఆ హెబ్రీ ప్రజలకు రాశాడు, పరిశుద్ధులకు రాశాడు. యేసు గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అన్న మాట పదమూడవ అధ్యాయం ఇరవై వచనంలో కనిపిస్తుంది. గొర్రెల కాపరి అయిన గొప్ప కాపరి అయిన యేసు అన్న మాట ఎప్పుడైనా విన్నావా? ఈ కాపరి నీకు కాపుదల ఇచ్చే కాపరి, సహాయం చేసే కాపరి, అడుగు వాటినిచ్చే కాపరి అన్న విషయాన్ని నీవు ఎప్పుడైనా విన్నావా?
ఒకవేళ ఇది మొదటిసారి నువ్వు ఈయనను గురించి నీవు వింటా ఉంటే, నేను మీకు ఒక ఐదు నిమిషాల్లో ఈ గొప్ప కాపరి నీకేమేమి చేయగలుగుతాడు అన్న వాటిలో కొన్ని విషయాలే నేను మీ మధ్యకు తీసుకొని వస్తాను. ఈ ఇరవై మూడవ కీర్తనలో రెండవ వచనములో, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. అనగా నీకు కావలసిన వాటిని ఆయన దయచేయగలిగిన గొప్ప దేవుడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఈ మంచి కాపరి నీ అవసరతలను తీర్చగలిగిన దేవుడిగా ఉంటా ఉన్నాడు. ఆనాడట ఇశ్రాయేలు ప్రజలు ఆయనకు మొరపెడితే బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను అద్భుతాలు చేసి ఆయన బయటికి తీసుకురావడమే కాకుండా నలభై సంవత్సరాలు జరిగిన సంఘటన, నలభై సంవత్సరాలు అరణ్యంలో ఆరు లక్షల కాల్బలం బయటకు వచ్చారు. కానీ తర్వాత ఎన్ని లక్షలైపోయారు. ఆకాశము నుండి మన్నాను కురిపించాడు. బండ నుంచి నీళ్లు నలభై సంవత్సరాలు ఈ రెండు వారికి అరణ్యంలో ఆయన దయచేసిన దేవుడిగా ఉన్నాడు. నమ్మాలంటే లెక్క ఆశ్చర్యంగా ఉండొచ్చు. ఎలా ఇచ్చాడు? ఇచ్చాడు. ఆయన ఇవ్వగలిగిన శక్తిమంతుడు. యేసుప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ రోడ్డు ప్రక్కల కూర్చున్న భిక్షవాడు యేసు అలా వెళ్తున్నాడన్న శబ్దాన్ని విని ఎవరు వెళ్తున్నాడని అడిగాడేమో, యేసు వెళ్తున్నాడు అని విన్నాడేమో. దావీదు కుమారుడా నన్ను కరుణించు అన్నాడు. నాకు ఒక లక్ష రూపాయలు ఇయ్యి, లేదా నాకు అది ఏం కాదు, కరుణ చూపించు, show your grace upon me. అందరూ గమనం ఉండు, ఏమి నువ్వేం మాట్లాడవద్దు, నోరు మూపించే ప్రయత్నాలు చేసి వాడిని వెనకకు దోసివేసే ప్రయత్నాలు చేయడు. బైబిల్లో రాయబడింది, వాడు ఇంకా గబ్ ఇంకా బిగ్గరగా దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించు అన్నాడు. బైబిల్లో ఏం రాయబడిందంటే, అలా వెళ్తున్న జనసమూహము ఎంత గొప్పగా వారు ఏమేమి మాట్లాడుతున్నారు. యేసు ఆ గుడ్డివాని స్వరాన్ని విన్నాడు. యేసు నిలిచెను అన్న మాట కనిపిస్తుంది. ఏమి కావాలని అడుగుతున్నా, నీకేం కావాలి అని. ప్రియ ప్రేక్షకులు, నేను ప్రకటిస్తున్న మంచి కాపరి ఆయన నీకేం కావాలన్నా ఆయన ఎరిగి ఉన్న దేవుడు. అందుకే అంటాడు, అడుగుము అంటాడు ఆయన. Ask and it shall be given. నువ్వు అడగక నిరుత్సాహపడిపోతున్నావు. నీవు అడగక నాకెవరు సాయం చేయటం లేదని మనుషుల మీద విసుక్కుంటా ఉన్నావు.
నేనున్నాను నా దగ్గరికి రా అని పిలిచిన కాపరి దగ్గరికి రాకుండా నువ్వు ఎక్కడెక్కడనో వేరే వాళ్ళు ఎవరో సాయం చేస్తానని వెళ్తూ నిరుత్సాహానికి గురువై గురైపోయావేమో. దావీదు అంటాడు, యెహోవా నా కాపరి. ఏం చేస్తాడు ఈ కాపరి అంటే, ఆయన పచ్చిక గల చోట్ల నన్ను పరండ, పచ్చిక గల చోట్ల నాకు కావలసినవి దొరికే స్థలము, పచ్చిక గల చోట్ల, the things what you wanted. ఇది నేను ప్రకటిస్తున్న ఈ లోకరక్షకుడైన ప్రభు అంటున్నాడు, what you wanted నేను ఎరిగి ఉన్నాను. నువ్వు తల్లి గర్భమందు రూపింపబడకముందే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అంటాడు. నీకేం కావాలన్నా ఆయన ఎరిగిన దేవుడు అన్నాడు. వారికి ఆహారం కావాలా, వారికి దయచేసిన దేవుడు. అదినా మా గుడ్డివానికి కండ్లు కావాలా, వానికి కండ్లు ఇచ్చిన దేవుడుగా ఉంటున్నాడు. అదినా మా కుంటివానికి కావాలా, కాళ్ళు ఇచ్చిన దేవుడుగా ఉంటున్నాడు. నాకేం కావాలన్నా ఆయనకి ఎలా తెలుసు అంటే, ఆయన సర్వస్వముని ఎరిగిన దేవుడు, భూమి ఆకాశం అనుసరించి ఆయన అంటా ఉన్నాడు, నేను నీ మంచి కాపరిని, నీకేం కావాలనో అడుగు. నువ్వు ఏది అడిగిన ఆయన చిత్త ప్రకారం. నాకు బంగారు లేదండి, ఫైవ్ బెడ్రూమ్ లేదు, ఇవి కాదు నువ్వు అడగాల్సింది. నీకు ముఖ్యమైనది అదే నువ్వు అడగాలి. ప్రేమ లేదా అడుగు, ప్రభా నాకు ప్రేమ కావాలి. నన్ను ఎవరు పలకరియటమే, నాకు మంచి స్నేహితులు కావాలి. ఆయన్నే అంటాడు, నేను మంచి స్నేహితుడను అంటా ఉన్నాడు. ఓడిపోయిన జీవితంలో, అయ్యా నేను ఓడిపోయిన జీవితంలో మంచి కాపరి నాకు విజయం ఇయ్యే. జ్ఞానం లేదేమో, జ్ఞానం లేకుండా నువ్వు ఓడిపోతున్నావేమో, విజయం పొందలేకపోతున్నావేమో, అందరు హేళన చేస్తున్నారు, పర్వాలేదు. ఓ మహాజ్ఞాని, ఆనాడు సొలొమోన్ అనే రాజే అడిగాడు, సొలొమోన్ నీకేం కావాలి, ఏదైనా ఇస్తాను అంటే నాకేం అక్కర్లేదు, జ్ఞానమే అన్నాడు. జ్ఞానంతో పాటు అంత ఇచ్చాడు దేవుడు అని. ప్రియ ప్రేక్షకులు, డిసప్పాయింటెడ్గా ఉన్నావా? డిస్కరేజ్డ్గా ఉన్నావా? నా అనేవాళ్ళు నాకు ఎవరూ లేరండి, నేను ఒంటరి వాడను. నువ్వు ఒంటరి వాడవు కాదు, నేను ప్రకటిస్తున్న దేవుడు అంటున్నాడు, నేను నీకు మంచి కాపరిగా ఉంటాను. సో నంబర్ వన్, పచ్చిక గల చోట్ల ఆయన నిన్ను పరుండ చేస్తాడు. నీతి మార్గంలో ఆయన నిన్ను నడిపిస్తాడు. ఏ గుడ్ వే. అందుకే ఆయన అన్నాడు యోహాను పద్నాలుగు ఆరులో, నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు చేరాడు. పరలోకానికి వెళ్ళాలి అంటే, ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే, మంచి కాపరి దగ్గరికి వెళ్ళాలి అంటే నువ్వు నీతిగా జీవించడానికి ఆయన సహాయపడే దేవుడిగా ఉంటున్నాడు. ఆయన నీకు తోడుగా ఉండే కాపరి. ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ వెంట ఉంటాడు. ఆనాడు దావీదు వెంట ఉన్న దేవుడు నీ వెంట ఉంటాడు. నువ్వు నమ్మాలి.
అయ్యా నేను వెళ్తున్నాను, నువ్వు నాకు తోడుగా ఉంటావు. కొన్నిసార్లు నేను ఎవరినైనా హెల్ప్ తీసుకుంటాను, డ్రైవర్స్ను రండి అని. ప్రతి కొంతమంది డ్రైవర్స్ ఉన్నారు, కార్లో కూర్చుంటేనే ప్రభా ఇదిగో ప్రయాణం మేము వెళ్తున్నాం, మాకు తోడుగా ఉండండి అని వారు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆయన నీకు నాకు తోడుగా ఉండే కాపరి అని కూడా నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. అంతేకాదు, నేను నిరుత్సాహంలో, బాధలో, వేదనలో, దుఃఖంలో ఉంటే ఆయన నిన్ను ఆదుకునే కాపరిగా ఉన్నాడు. A God who can give you the protection. తల్లి అయినా మరుచును కానీ నేను నిన్ను మరవను, ఎడబాయను అని చెప్పిన దేవుడు. A mother may forget but I will never leave you nor forsake you అంటున్నాడు. నమ్ముతున్నావా? ఎవరు లేకపోయినా మంచి కాపరి నాకుంటే నా కొరకు ఆయన ప్రాణత్యాగం చేసిన బైబిల్లో కూడా లిఖితం చేయబడింది. నూరు గొర్రెలుంటే ఒక చిన్న గొర్రె పిల్ల తప్పించుకొని వెళ్ళిపోయింది. మంచి కాపరి ఏం చేశాడు? ఆ తొంభై తొమ్మిదిని విడిచిపెట్టి ఆ గొర్రె కొరకు వెళ్ళిపోయాడు. దాని స్వరాన్ని వింటూ వెళ్ళిపోయాడు. దాని దగ్గరికి వెళ్ళాడు, దాని దగ్గరికి తీసుకున్నాడు, గాయాలు కట్టాడు, భుజం మీద వేసుకొని తీసుకొని వచ్చిన దేవుడు ఆ మంచి కాపరి అంటున్నాడు, నా దగ్గరికి వచ్చాయి. Cast all your burden upon me, I care for you అంటున్నాడు. నీ భారాన్ని నాకు ఇచ్చేయి, నీ చింత యావత్తు నాకు ఇచ్చేయి అంటున్నాడు. ఒకవేళ దుఃఖంలో ఉన్నావేమో, చింతలో ఉన్నావేమో, ఎవరూ సహాయపడటం లేదేమో, అనేక ప్రాంతాలకు వెళ్ళావు, ఎవరూ నీకు సహాయం చేసినా ఫలితం రాలేదేమో, ఫలితం ఇచ్చే కాపరి అంటున్నాడు. ఆ నేను మంచి కాపరిని, నేను మంచి స్థలానికి నేను ఆదుకుంటాను, ఆదరిస్తాను అంటా ఉన్నాడు. కృపాక్షేమములు దయచేది, నీకు కావలసిన వాటిని ఆయన ఇచ్చి కృపలో నిన్ను నడిపించే దేవుడు. ఆశిస్తున్నావా? దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి అన్నాడు కాబట్టే దావీదుకు సహాయం చేసిన దేవుడు ఇది నా నీకు కూడా సహాయం చేయాలని నువ్వు ఆశిస్తూ ఉంటే ఎందుకు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధులైన ప్రేమ కలిగిన తండ్రి, మంచి కాపరిని గురించిన విషయాలు దావీదు పలికిన మాటలు జ్ఞాపకం చేసుకున్నాం. నాకు ఆయన కాపరిగా ఉన్నాడు, నాకేమి లేమి గల పచ్చిక గల చోట్ల సమస్తము కలిగిన చేటిగా ఆయన నడిపిస్తాడు. నాకు బాధ వేదన లేకుండా చేస్తాడు, నిరుత్సాహం లేకుండా చేస్తాడు, అడుగు వాటిని దయచేస్తాడు అని ఎందరైతే ఈ దినం మీ అందు విశ్వాసం ఉంచారో, ఈ కాపరి నాకు కావాలని ఎందరైతే ఈ దినం వారు మిమ్మల్ని పిలిచారో, ఎప్పుడు వినలేదేమో, ఈ దినం విని మిమ్మల్ని పిలిచారో, వారి అవసరతలు తీర్చండి, వారు అడుగు వాటిని వారికి దయచేయండి.
వారికి కాపరిగా ఉండండి, వారి అవసరతలు తీర్చండి. అనారోగ్య పరిస్థితే కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, ఉద్యోగ సమస్య కావచ్చు, వివాహ సమస్య, ఏదైనా ఈ దినము ఈ కాపరి అని మిమ్మల్ని పిలిచి నాకు కూడా సహాయం చేయని ఎందరైతే క్షణంలో మీ దగ్గరకు వచ్చి పిలుస్తున్నారో వారి స్వరాన్ని విని వారి అవసరతలు తీర్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. పరిశుద్ధుడైన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమెన్.
జీవము పోసి జీవాత్మగా చేసావు, జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా నీ పాద సన్నిధిలో.